హాయ్ అండి వ్యూవర్స్, నేను మీ దొంతుకూర్తి లక్ష్మీదేవి, గాయత్రీదేవి జ్యోతిష్యాలయం, శృంగవరపుకోట, విజయనగరం జిల్లా. ఈరోజు సహజ రాశి చక్రంలో మిథున రాశి, మూడవ రాశి అయినటువంటి మిథున రాశి జెమిని ఫలితాలు గోచారరీత్యా ఏ విధంగా ఉంటాయి రెండు వేల ఇరవై ఐదులో అనేది తెలుసుకోవడం కోసమని ఈ వీడియోని తెలియజేస్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా ఈ వీడియోని ఆదరించాలని, లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాము. మరిన్ని వీడియోలు చేయడానికి మీ సహకారం నాకు ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా గజాననని నమస్కరిస్తూ ఈ శ్లోకాన్ని చెప్పడం జరుగుతోంది. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. ముందుగా ప్రార్థన నమస్కార అనంతరం ప్రస్తుతం జెమిని రాశులలో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి గురించి తెలుసుకుందాము. ఇక నామ నక్షత్రానికి చూసుకున్నట్లయితే మిథున రాశిలో క, కి, కు, ఖం, జ్ఞ, చ, కే, కో, హ అనేటువంటి అక్షరాలన్నీ నామ నక్షత్రంతో వచ్చేటువంటి అక్షరాలన్నీ కూడా మిథున రాశిలోనికి వస్తాయి. మిథున రాశిలో చూసుకున్నట్లయితే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు ఈ మిథున రాశిలోకి వస్తాయి. ఆదాయం చూసుకున్నట్లయితే పద్నాలుగు, వ్యయం రెండు. అంటే ఆదాయం ఎక్కువగా ఉంది, వ్యయం తక్కువగా ఉంది. అంటే పొదుపుకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అలాగే రాజ్యపూజ్యం నాలుగు, అవమానం రెండు. రాజ్యపూజ్యం ఎక్కువగా ఉంది, అవమానం తక్కువగా ఉంది. అంటే సంఘంలో గౌరవ మర్యాదలు బాగుంటాయి. ఇక గోచారీత్యా విషయానికి వచ్చినట్లయితే గోచారీత్యా శని దశమ స్థానంలోకి మీనంలోకి రావడం జరుగుతుంది. దశమ స్థానంలో ఎప్పుడూ కూడా పాపగ్రహాలు యోగిస్తాయి కాబట్టి వృత్తిరీత్యా దశమంలో ఉన్నటువంటి శని మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. శని బలం బాగున్నట్లుగా ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం చెప్పుకోవచ్చు. అలాగే గురువు వ్యయంలో ఉంటారు. ప్రస్తుతం ఉగాదికి ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి పన్నెండు స్థానంలో అంటే గురువు వ్యయంలో ఉండడం వల్ల పెద్దగా అనుకున్నటువంటి ఫలితాలు ఉండవు. అయితే తర్వాత మేలో మే పద్దె పద్నాలుగో తారీఖు నుంచి గురువు మిథున రాశిలోకి వస్తారు. అప్పుడు జన్మంలోకి వస్తారు. అప్పుడు కూడా మంచి ఫలితాలు ఉండవు. అక్టోబర్లో రెండులోకి వస్తారు, అంటే కర్కాటకంలో. అప్పుడు గురువు యొక్క మంచి ఫలితాలు ఉండేదానికి, ధనయోగాలు ఉండేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పన్నెండులో గురువు యోగించరు, లగ్నంలో కూడా గురువు యోగించరు. ఆ టైముల్లో గురువుకి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకున్నట్లయితే గోచార రీత్యా మనకి గురువు మంచి ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే రాహువు దశమంలో ఉంటారు. గోచారీత్యా గురువు వ్యయంలో ఉండడం జరుగుతుంది ఉగాది నుంచి. ఉగాది తర్వాత మేలో జన్మంలోకి రావడం జరుగుతుంది. తర్వాత అక్టోబర్లో రెండో స్థానంలోకి రావడం జరుగుతుంది. రెండో స్థానంలో ఉన్నటువంటి గురువు యోగ ఫలితాలను ఇస్తారు. వ్యయంలోని లగ్నంలోని కూడా గురువు మంచి ఫలితాలను ఇవ్వలేరు. కాబట్టి ఆ టైముల్లో గురువుకి మంచి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది. దశ అక్టోబర్ నుంచి మాత్రం రెండో స్థానంలోకి వస్తారు కాబట్టి అప్పుడు ధనయోగాలు అవి బాగుంటాయి. అలాగే రాహు దశమంలో ఉంటారు. రాహు దశమంలో ఉండడం వల్ల మంచి ఫలితాలనే ఇస్తారు. అక్టోబర్ నుంచి రాహు కుంభరాశిలోకి మారుతారంటే నవమంలోకి. అప్పుడు కొంచెం అప్పుడు కూడా కొంచెం మంచి ఫలితాలనే ఇచ్చినప్పటికీ కూడా ప్రస్తుతం ఉగాది నుంచి ఉన్నటువంటి దశమ స్థానంలో మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. పాపగ్రహాలు దశమంలో యోగిస్తాయి కాబట్టి రాహు దశమంలో ఉన్నంతసేపు మంచి ఫలితాలను ఇస్తారు. అలాగే కేతువు చూసుకున్నట్లయితే ఉగాది నుంచి నాలుగో స్థానంలో ఉంటారు. నాలుగో స్థానంలో ఉన్నప్పుడు పెద్దగా యోగించరు. కానీ మే నెలలో మూడో స్థానంలోకి వస్తారు. పాపగ్రహాలు ఎప్పుడు కూడా మూడులో యోగిస్తాయి కాబట్టి అక్టోబర్ నుంచి కేతు యోగదాయకంగా ఈ మిథున రాశికి ఉంటారు. ఇక సాధారణంగా చూసుకున్నట్లయితే స్త్రీ పురుషాదులకి ఈ సంవత్సరం యోగదాయకమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. ఆలోచన శక్తి కూడా ఒకే రకంగా పనిచేసి అన్ని పనులు కూడా సక్రమంగా సజావుగా సాగుతాయి. సంతానం వృద్ధిలోకి వస్తారు. ధన ఒత్తిడి ఉన్నను తట్టుకోగలుగుతారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా జీవితంలో పైకి ఎదగడానికి ప్రయత్నిస్తారు. స్థిరాస్తుల విషయంలో మంచి ఫలితాలుంటాయి. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించడం అనేది చేస్తూ ఉంటారు. ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం లాభదాయకమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి, ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి కూడా మంచి ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలుంటాయి. అదేవిధంగా లాభాలు పొందడము, కుటుంబంలోని వారితో సఖ్యతగా ఉండడము, నిరుద్యోగులకు ఖచ్చితంగా ఈ సంవత్సరం ఉద్యోగం అనేది రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక రాజకీయ నాయకులకు సంబంధించినట్లు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. రాజకీయ నాయకులు అధిష్టానం వర్గంలో ప్రీతికరంగా ఉండడము, అధిష్టానంతో పేరు ప్రఖ్యాతలు గణించడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరం కళాకారులకు గురు గురుబలము ఈ సంవత్సరం కళాకారులకు గురుబలం అంత ఎక్కువగా లేదు. అందువల్ల సినిమా రంగాల్లోనూ కళారంగాల్లోనూ ఉండేవారికి అంతగా అనుకూలత అనేది తక్కువగా ఉంటుంది. శ్రమకు తగ్గ ఫలితం అనేది వేతనం లభించేదానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. అంటే శారీరక శ్రమ ఎక్కువగా పడవలసి ఉంటుంది. అన్ని రకాల వ్యాపారస్తులకు కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. వ్యాపారస్తులందరూ కూడా ఇక్కడిక్కడే డ్యాన్స్ చేస్తుంది అది. ఆపండారా. ఈ సంవత్సరం వ్యాపారస్తులందరికీ కూడా మంచి కాలంగా చెప్పుకోవచ్చు. వ్యాపారాలన్నీ కూడా బాగుంటాయి. నూతన వ్యాపారాలని ప్రారంభిస్తారు. అంతేవిధంగా బిల్డింగ్ నిర్మాణంలో ఉన్నవారికి, బిల్డింగ్ సంబంధించినటువంటి వస్తు వ్యాపారాలు అమ్మే వాళ్ళకి, బంగారం వ్యాపారులందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం గురుబలం తక్కువగా ఉండడం వల్ల అనుకున్నటువంటి మార్కులు రాకపోవడము, విద్యలో ఆసక్తి లేకపోవడము, అనుకున్నటువంటి కాలేజీల్లో సీట్లు రాలేకపోవడము, ఎక్కువ మార్కులు రాకపోవడం అనేది జరుగుతుంది. అలాగే వ్యవసాయదారులకు చూసుకున్నట్లయితే దిగుబడితో కూడినటువంటి పంటలు లాభిస్తాయి. ప్రభుత్వ రంగంలో ప్రభుత్వం నుండి రుణాలు పొందడము వ్యాపారులకి బాగా యోగదాయకంగా ఉంటుంది. చేపల చెరువులు ఇలాంటివి చేసేటువంటి అందరికీ కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరం స్త్రీలకు చూసుకున్నట్లయితే కుటుంబంలో అందరి చేత గౌరవించబడతారు. వీరిదే పైచేయి అవుతుంది. వీరి మాటకి తిరుగుండదు. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. ఈ విధంగా మిథున రాశి తాలూకు ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరం గోచారీత్యా గురువు వీ బలహీనంగా ఉండడం వల్ల గురువుకు పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. గురువుకు పరిహారాలు అంటే ఆవుకి శనగలు పెట్టడము, లేదా బ్రాహ్మణునికి గురువారం నాడు శనగలు దానం ఇవ్వడము, అదేవిధంగా లడ్డూలు పంచిపెట్టడం ఇలాంటివి చేసినట్లయితే, లేదా సాయిబాబాని దర్శించడం గురువారం పూట చేసుకున్నట్లయితే వీరికి గురుబలం పెరిగి వీరు అనుకున్న పనులు జరిగేదానికి అవకాశం ఉంటుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.